అట్లాంటి వాళ్ళు ఏమన్నా భయపడాలి మీకు. ఇక టీవీ ఛానల్స్ చాలా నీతి కబుర్లు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా ధర్మంగా పాలించండి, మనం ఎవరు కూడా తప్పుడు పనులు చేయకూడదు. వీళ్ళు కూడా రాసేస్తున్నారు వెంటనే ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలన్నీ కూడా. చంద్రబాబు ఇలా ఉపోద్ఘాతం. మామూలుగా స్వామీజీలు లేకపోతే మన ప్రవచనాలు చెప్పేవాళ్ళు చెప్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రవచనం నంబర్ ఇది, ఈ ప్రవచనం చెప్పాడు ఈయన. ట్రాఫిక్ ఆపబాకండి, అదొక ప్రవచనం కదా. నేను నా కోసం ట్రాఫిక్ నా ఆపబాకండి, నన్ను మామూలుగా జనంతో వెళ్ళనియండి. మొత్తం చంద్రబాబు అసలు కదిలితే మొత్తం ట్రాఫిక్ అవుట్, అందరినీ మూసేయడమే. ప్రవచనం మాత్రం ప్రవచనం, ట్రాఫిక్ ఆపబాకండి, నన్ను సామాన్యుడిగా చూడండి. అట్లాగే ఎవడు దాడులు చేయబాకండి, వైసీపీ వాళ్ళు దాడులు చేస్తా తిరిగి దాడులు చేయబాకండి, అదొక ప్రవచనం. ఇదొక ప్రవచనం. దుర్మార్గమైన పరిపాలన చేయబాకండి. మొత్తం రాష్ట్రంలో 65% మంది ప్రజలు చూసేటువంటి TV9, NTV, సాక్షి 3 ఛానల్స్ మొత్తం అంతా కూడా కేబుల్ టీవీలో లేకుండా చేసినటువంటి లోకేష్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. 3 ఛానల్స్ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏ కేబుల్ ఛానల్లో మీకు రాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులో వేసింది. సరాసరి 15 మంది ఎంఎస్ఓలు ఎవరైతే మచిలీపట్నం, విజయవాడలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, గుడివాడ, ఇట్లా ఎక్కడెక్కడైతే కడప, లేకపోతే చిత్తూరు, ఇట్లా అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ కానీ 15 మంది ఎంఎస్ఓలు ఉన్నారు, భీమవరం కానీ. ఈ 15 మంది పేర్లు పెట్టి పలానా ఊరు పలానా ఎంఎస్ఓ అని పేర్లు పెట్టి ఢిల్లీ హైకోర్టులో మేము రిట్టు వేయటం జరిగింది. ఢిల్లీ హైకోర్టు వెంటనే అంతకితం ఏ నంబర్లో వచ్చేదో, మా ఊళ్ళో ఉంది 42లో TV9 వచ్చేది, 44లో సాక్షి వచ్చేది, 45లో TV5, అట్లాగే 50లో NTV. అలా ఏ నంబర్లో అయితే ఏ ప్లేస్లో అయితే న్యూస్ ఛానల్ అంతకితం వచ్చేదో ఈ 3 ఛానల్స్ని అదే ప్లేస్లో మళ్ళీ మీరు టెలికాస్ట్ చేయండి అని చెప్పి కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జడ్జిమెంట్ కనుక వీళ్ళు అమలు చేయకపోతే కనుక ప్రజల నుంచి ఖచ్చితంగా ఈ television broadcasting authority, regulatory authority ఉందో దానికి వ్యక్తిగతంగా ప్రజల నుంచి, మా పార్టీ కార్యకర్తల నుంచి ఫిర్యాదులు చేయించి మళ్ళీ కంటెంప్ట్ వేయటం జరుగుతుంది. ఖచ్చితంగా లీగల్గా బ్యాటిల్ చేస్తాం, ఖచ్చితంగా మీ మెడలు వంచి తీరుతాం. ఏదైతే మీ అధికార మతంతో 65% మంది చూస్తున్నటువంటి న్యూస్ ఛానల్స్ని మీరు ఆపారో ఆపినవన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ ఛానల్స్లో వచ్చేటటువంటి వచ్చేదాకా న్యాయ పోరాటం చేస్తానే ఉంటాం, వచ్చి సాధించి తీరుతామని కూడా లోకేష్ నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ, అలాగే అయ్యా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఓనర్లారా, మీరు మరీ ఇంత పచ్చి పాపంగా ఇంత దుర్మార్గంగా మీరు చేయటం అనేది, ధర్మం అనేది ఉంటుంది, రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు, ధర్మం అనేది ఉంటుంది, పైన భగవంతుడు ఉంటాడు. మీరు ఇటువంటి తప్పుడు వార్తలు ఇవాళ మళ్ళొకసారి మీకు అందరికీ చెప్తున్నాను, ఎవరైతే మీరు ఈ తప్పుడు వార్త రాశారో వీళ్ళకి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజుగారి ఇంటి దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, రాజుగారి ఆశ్రమం దగ్గర, మంతెన రాజుగారి ఆశ్రమం దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు 3 షిఫ్టుల్లో. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఎదురుగుండా ఖాళీ స్థలంలో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి వెనకాల ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, భవానీ ఐలాండ్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇంటి పక్క దాంట్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, అలాగే మీ మదీనాగూడ ఫామ్ హౌస్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, జూబ్లీ హిల్స్లో మీ రాజ్మహల్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు, తీయండి బయటికి. మీ నాన్నగారి చుట్టూ ఎంతమంది ఉంటున్నారు? ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉంటున్నారు? ఈయన రాస్తాడు రామోజీరావు గారు అబ్బాయి, మాజీ అయిపోయిన తర్వాత కూడా సెక్యూరిటీ అంటాడు. చంద్రబాబు నాయుడు గారు మాజీ ఎన్నిసార్లు మాజీ అయ్యాడు? ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో నక్సలైట్లు దాడి చేసి ఇప్పుడు దాకా 200-300 మంది ఎన్ఎస్జీ కమాండోలు అంట. ఎందుకు మరి అడిగావు ఎప్పుడన్నా రాచావా? ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? స్టేట్ పోలీసులు ఎంతమంది ఉంటున్నారు? ఎంత ఖర్చు అవుతుంది? చంద్రబాబు నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా సెక్యూరిటీ లేకుండా ఉన్నాడా? ఎంతమంది నేషనల్ సెక్యూరిటీ గార్డులు ఎంతమంది ఉంటున్నారు? హైకోర్టు కేసు మరీ తెచ్చుకున్నారు కదా, మళ్ళీ చిత్తూరులో దాడి జరిగాక మళ్ళీ సుప్రీంకోర్టు కేసు తెచ్చుకున్నారు కదా. టోటల్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా ఇవాళ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కలిసి అసలు మొత్తం మీ ఆస్తుల దగ్గర కానీ అన్ని చోట్ల ఎంతమంది ఉన్నారు? మీకు కానీ, మీ అమ్మగారికి కానీ, మీ శ్రీమతి గారికి కానీ, మీ అబ్బాయి గారికి కానీ మొత్తం అన్ని చోట్ల కలిపి ఎంతమంది ఉంటున్నారు లెక్క చెప్పండి. రామోజీరావు గారు అబ్బాయి గారు ఈ లెక్క చెప్పాలి కదా.
పార్టీ లోకేష్ గారు పార్టీ ఆఫీసులు కట్టినటువంటి ప్రతి పైసా పార్టీ అకౌంట్లోంచి ఖర్చు పెట్టే డబ్బులే. మీకులాగా ఎల్ఎన్టీ ఓడో ఆడో ఈడో కట్టడెవడో. అమరావతిలో రాజధాని కట్టే కాంట్రాక్టర్, అమరావతిలో వర్కులు చేసే కాంట్రాక్టర్లు మంగళగిరిలో ఆఫీస్ కట్టినట్టుగా, హైదరాబాద్లో హైటెక్ సిటీ కాంట్రాక్ట్ కట్టినటువంటి ఎల్ఎన్టీ హైదరాబాద్లో మీ ఆఫీస్ కట్టినట్టుగా కాదు. ఇది పార్టీ ఆఫీసు మేమే కట్టుకుంటున్నాం. మొత్తం నువ్వు రాసినట్టుగా కాదు, మొత్తం ప్రతి పైసా పార్టీ డబ్బులే, మా పార్టీ అకౌంట్లోంచి ఇచ్చే ఖర్చు పెట్టేటువంటి డబ్బులే. కాబట్టి నువ్వేమీ బాధపడద్దు, ఈర్ష్యపడద్దు. నువ్వు ఈ బిల్డింగ్లు వేసావు, మరి ఈ బిల్డింగ్లు కూడా చూపిస్తే బాగుండేది కదా మీ ట్విట్టర్లో. మా పార్టీ ఆఫీస్ బిల్డింగ్లు వేసావు, ఈ బిల్డింగ్లు కూడా వేయండి, ఈ బిల్డింగ్లు కూడా వేయండి చక్కగా. అన్ని బిల్డింగ్లు మొత్తం మీరు 10 జిల్లాల్లో కట్టుకున్నటువంటి అన్ని బిల్డింగ్ల ఫోటోలు మొత్తం ట్విట్టర్లో పెట్టండి. ఈ పూరిపాకల్ని, ఈ రేకుల చెట్టుని కూడా ట్విట్టర్లో పెట్టి అప్పుడు మీరు నిజంగా రెడ్ బుక్ రాయటానికి అర్హత ఉన్నవాడిగా మేము ఒప్పుకు తీరుతాం. దమ్మున్నాడు రా అసలు. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులతో పాటుగా వాళ్ళ ఆఫీసులు కూడా పెట్టాడు. ఎంత పూరిపాకలో రేకుల షెడ్లో కూడా వాళ్ళు ఎంత సొంత డబ్బులు పెట్టి వాళ్ళ రెక్కలు ముక్కలు చేసి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్న స్థలాలు, డాక్యుమెంట్లు ఈ 10 జిల్లాల్లో కట్టారు కదా, వాటి డాక్యుమెంట్లు కొన్నారు కదా మీరు, స్థలాలు కొని కట్టారు కదా మీరు, ఆ డాక్యుమెంట్లు కూడా పెట్టాలి కదా. అప్పుడు కదా రెడ్ బుక్ రాసే అర్హత ఉంటుంది. కాబట్టి అయ్యా మళ్ళొక్కసారి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు కూడా ఎకనైనా ధర్మంగా ప్రవర్తించమని చెప్పని డిమాండ్ చేస్తాను.
సార్, పార్టీ ఆఫీసులకు సంబంధించి హైదరాబాద్లో అబ్జెక్షన్స్ అన్ని క్లియర్ చేసుకుని పర్మిషన్ తీసుకుని తెలుగుదేశం పార్టీ కట్టింది. కానీ అధికారుల మాటలు నిబంధనలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టింది అని చెప్పి టీడీపీ.
సార్ మీద ఒక్కటే అంటున్నాను, మీడియా వ్యక్తుల్ని అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే మీ పార్టీ నుంచి 2 లీగల్ టీంలు వస్తాయి. 10 ఆఫీసులో అన్ని ఫైల్స్ వేసి కూర్చుందాం. మీ 10 ఆఫీసుల ఫైల్స్, మీ 10 ఆఫీసుల ఫైల్స్, మా ఆఫీసుల ఫైల్స్ అన్నీ వేసి కూర్చుందాం రండి. ఎందుకు ఇవన్నీ ఏకపక్షంగా ఎందుకు మాట్లాడతాం? మొత్తం మీడియా సమక్షంలో మా లీగల్ టీం వస్తుంది, మీ లీగల్ టీం రండి, సెక్రటరియట్లో కూర్చుని మొత్తం ఎవడు ఫైల్స్ ఏంటో ఎవడు బతికేంటో చూద్దాం, తీయండి.
ఇంకొకటి కూడా అడిగాం కదా, మీ రాజమహల్ హైదరాబాద్లో మీ జూబ్లీ హిల్స్లో రాజమహల్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి, ప్రహరీ గోడ దగ్గర నుంచి, ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి, ఇంట్లో సామాను బాత్రూముల దగ్గర నుంచి ప్రతిదీ పదని ఆడిట్ చేద్దాం. జగన్ గారి ఇల్లు కానీ ఎవరిది రాజమహల్, ఎవరిది ప్యాలెసా, ఎవరిది డబ్బు ఉన్నోడిదో తెలిసిపోద్ది పదండి.
సార్, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా గురించి ఈరోజు లేఖ రాయడం జరిగింది. గతంలో కూడా స్పీకర్ అయినప్పుడు కూడా పారిపోయారనేది టీడీపీ అలాగే జనసేన నేతలు చెప్తున్న కామెంట్. హోదా విషయంలో ఏ విధంగా ఉంది?
మీరు 2019 నుంచి కూడా ఇక్కడే ఉన్నారు కదా, 2019కి ముందు నుంచి మీరు అందరూ కూడా ఇక్కడే పనిచేస్తున్నారు కదా, మీడియా వ్యక్తులందరూ కూడా. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పార్టీ తరఫున తమ్మినేని సీతారాం గారు స్పీకర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి